Hi friends, welcome to MR Tailors. ఈజీగా లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకుంటారు. కరెక్ట్ మెజర్మెంట్ ఉన్న బ్లౌజ్ అయితే తీసుకోవాలండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉన్నది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఈజీ మెథడ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ కటింగ్ అనేది ఎలాంటి కన్ఫ్యూజింగ్ అనేది అవసరం లేదు. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. నేను ఏ మెథడ్ ఫాలో అవుతానో అదే మెథడ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు ఇదే కస్టమరు 2 బ్లౌజులు ఇచ్చారండి. ఫస్ట్ టైం అయితే ఇస్తే కరెక్ట్గా సెట్ అయ్యాయని చెప్పేసి మళ్ళీ ఇంకొక 2-3 బ్లౌజులు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బ్లౌజ్ పొడవు అనేది కింద మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి. స్ట్రేట్గా కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని బ్లౌజ్ పొడవు భుజం దగ్గర నుంచి నడుము దగ్గర వరకు చూసుకొని ఎంత ఉందో అంతా పెట్టుకొని ఖర్చు అనేది పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచు, టోటల్గా ఎంత వచ్చిందో అంతా అవతల వైపుకైతే వేసేసుకోవాలి. ఇక్కడ నేను వేసినట్టుగా ఇలా మెయిన్ లైన్ ఒకటి, ఖర్చు లైన్ ఒకటి అయితే 2 లైన్లు వేసేసుకోవాలి. ఇలా 2 లైన్లు వేసుకున్నాక బ్లౌజ్ పొడవు అనేది వచ్చేసింది కదా మనకి ఇప్పుడు. అలాగే నడుం లూజ్ కూడా చూసుకోవాలి. చూడండి, ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా నడుం లూజ్ అయితే చూసుకోవాలి. ఇలా కాజా పట్టిని కొలవద్దు. 22 ఇంచులు వచ్చింది చిన్న సైజు బ్లౌజు. చూడండి, 22 ఇంచుల్ని మనం ఇలా 4 భాగాలుగా చేసుకుంటే మనకి ఎంత వస్తుందో టేప్తో ఈ విధంగా మీకు ఎంత వస్తుందో మీ బ్లౌజ్ సైజు 4 భాగాలు చేసుకుంటే అంత పెట్టేసుకొని 1 ఇంచ్ డాట్ కోసము, ఎగస్ట్రా స్టిచ్చెస్ కోసము ఇంచున్నర పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, నేను స్టిచ్ చేసిన బ్లౌజు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చింది. చూడండి, ఇక్కడ చంక కింద కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఫస్ట్ మనం ఉక్సు వరకు చూసుకుంటే 7 ఇంచులు అయితే వచ్చింది. 7 ఇంచులని మనం ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. కింద ఖర్చు కోసం ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే ఖర్చు కోసం పెట్టేసుకొని ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, నెక్ కోసం పావు తక్కువ 2 ఇంచులు, అంటే 2 ఇంచులు ఇచ్చినా పర్వాలేదు, 2 ఇంచులు నెక్ కోసం ఇచ్చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు గ్యాప్ వదిలేసి మనము షోల్డర్ ఎంత ఉంటుందో అంత పెట్టుకొని ఎగస్ట్రా స్టిచ్చింగ్ కోసం జాయింట్ కోసం కావాలి కదా, అదైతే పెట్టేసుకోండి. లేదు 5 ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. ఒక పావు తక్కువ 5 ఇంచులు పెట్టుకున్నా మనకు ఈ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి సరిపోతుంది. వీళ్ళు కొంచెం బక్కగా ఉంటారు. ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు అయితే పెట్టేసుకోండి. అటువైపున కూడా 5 ఇంచులు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్ అయితే వేసుకోవాలి. చంక డౌన్ అనేది 5 ఇంచులు అయితే సరిపోతుంది. సరిపోతుందా లేదా అనేది చూద్దాము. అలాగే చంక రౌండ్ కోసం ఇక్కడ 1 ఇంచ్ అయితే ఇచ్చాను. చూడండి, ఇలా ఈ విధంగా అయితే తీసేసుకోవాలి.
నార్మల్ సైజ్ అయితే 1.25 ఇచ్చుకోవాలి. ఇక్కడ చిన్న సైజే కాబట్టి ఒక 1 ఇంచ్ అయితే ఇచ్చాను నేను, సరిపోతుంది. అలాగే బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ కోసము నెక్ కింద భాగంలో పట్టుకొని ఇలా ఈ విధంగా నేను పెట్టిన విధంగా పెట్టేసుకొని కొంచెం ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత నెక్ డీపు ఇక్కడ నేను 2.25 ఇంచులు అయితే మార్కింగ్ వేసేసాను. ఈ 2.25 ఇంచుల్ని పైన మార్కింగ్ని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా 2.25 పెట్టేసుకున్న తర్వాత పై మార్కింగ్ నుంచి కింది మార్కింగ్ వరకు ఇలా లైన్ వేసేసుకొని దీంట్లో ఇలా రౌండ్గా మనము షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా సైజు బ్లౌజ్ అయితే పెట్టేసుకోండి. చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా భుజం దగ్గర కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా చూసుకోవాలి. అక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ కింద లైన్ కింది లైన్ ఉంది కదా, అక్కడ నుంచి భుజం దగ్గర నుంచి ఇలా చూసుకుంటే చూడండి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఒకవేళ మీకు సరిపోకుంటే పైకి కానీ కిందికి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకొని సెట్ అయ్యేలాగా చూసుకోండి. చంక రౌండ్ అనేది మనకు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా అయితే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడైతే హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. ఒక సైడ్ ఏమో బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఇంకొక సైడ్ ఏమో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కోసం క్లాత్ని ఫస్ట్ 2 మడతలుగా ఉంది కదా, దాన్ని ఇంకొక మడతగా మనకు ఆపోజిట్లో ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకొని ఇక్కడ క్లాత్ ఏమైనా ఎడ్జెస్ సమానంగా అంటే హెచ్చు తగులు ఉంటాయి కదా, దాన్ని అయితే సమానంగా కట్ చేసుకొని ఇక్కడ నేను తిరిగేస్తాను, అంటే పైపింగ్ వేస్తాను కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెడుతున్నాను. చూడండి, మీకు ఎంత హ్యాండ్ పొడవు కావాలో అంత హ్యాండ్ పొడవు అయితే పైన కింద ఖర్చు కలుపుకొని పెట్టేసుకోండి. ఇక్కడ నేను పైన కింద ఖర్చు కలుపుకొని పావు తక్కువ 6 ఇంచులు పెట్టేసుకొని దాంట్లో సగానికి చంక డౌన్ అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 6.5 ఇంచులు చంక లూజు, మనకు చంక రౌండ్ కావాలి కదా, రౌండ్ అనేది 6.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను చంక లూజు. అలాగే ఇక్కడ ఒక 1 ఇంచ్ మార్కింగ్ ఇవ్వాలి భుజం దగ్గర. 1 ఇంచ్ మార్కింగ్ ఇచ్చి అక్కడి నుంచి మనం ఇలా హ్యాండ్ కర్వ్ అనేది చంక లూజ్ వరకు తీసేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్కి ఎంత ఖర్చు పెట్టామో ఇక్కడ హ్యాండ్ ఖర్చు కూడా అంతే పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి, ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని మనం భుజం దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి నేను ఇక్కడ పెడుతున్నట్టుగా ఈ విధంగా టేబుల్ పెట్టేసుకొని సగానికి ఒక మార్కింగ్ ఇచ్చి ఇక్కడ చిన్నగా ఈ విధంగా అయితే లోతు అయితే తీసేసుకోండి.
ఇలా ఒక 3/4 ఇంచు వరకు లోతు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా లోతు అయితే తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ క్లాత్ని మిడిల్లో ఉన్న క్లాత్ని ఓపెన్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసేసుకోండి. ఓపెన్ మన వైపుకు ఉండేలాగా వేసుకొని బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇక్కడ క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను. క్రాస్గా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే పెట్టేసుకోవాలి మనము. బ్యాక్ పార్ట్ని ఇలా 2 ఇంచులు అయితే మడిపేసుకోండి. కింద 2 ఇంచులు మడిపేసుకోండి. కరెక్ట్గా 2 ఇంచులు మడుపుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా ఈ విధంగా మూలకు క్రాస్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర, నెక్ దగ్గర, చంక రౌండ్ దగ్గర మొత్తం మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గర కూడా ఇక్కడ నేను పెట్టినట్టుగా పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ అనేది భుజం కుట్టు అంటే భుజం ఖర్చు వదిలేసి నెక్ ఎంత రౌండ్ కావాలో అంత పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఒక పావు ఇంచు పైకి పెట్టి అలాగే నెక్ డీప్ కూడా చూడండి. ఇక్కడ నేను 2 ఇంచులు అయితే డీప్ అయితే అంటే 2 ఇంచుల వెడల్పు అయితే మార్కింగ్ ఇచ్చాను. మీకు ఇంకా కాస్త డీప్గా కావాలి అనుకుంటే 2.25 అలా కూడా పెట్టేసుకోండి. దీంట్లో ఇలా మనకు కొంచెం రౌండ్గా రావడం కోసం ఈ విధంగా ఇక్కడ నేను గీసినట్టుగా కొంచెం లైన్ లోపలికి లోతుగా అయితే తీసేసుకున్నాను. ఇలా నెక్ రౌండ్ అయిపోయింది కదా, ఇక్కడ కింది నుంచి పై వరకు 1.5 ఇంచులు, అలాగే మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచులు పెట్టేసుకోండి. డాట్ వచ్చేసి 2 ఇంచులు అయితే పెట్టాను. సైడ్కు ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అనేది భుజం దగ్గర ఖర్చు వదిలేసి ఆ ఖర్చు దగ్గర భుజం కుట్టొచ్చేలాగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా మనం పొడవు అయితే కింద డాట్ వరకు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఈ ఇంచున్నర మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే సైడ్ జాయింట్ వరకు కలిపేసుకొని సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా తీసేసుకోండి. ఇలా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో తీసేసుకొని ఈ విధంగా అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ కోసం టక్స్ అయితే పెట్టేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున చంక వైపున ఈ విధంగా టక్స్ పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము క్లాత్ అయితే ఇక్కడ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను డబల్గా అయితే తీస్తున్నాను. ఇక్కడ 4 మడతల్లాగా వచ్చేలాగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసేసుకోండి వెడల్పు అనేది క్రాస్ బెల్ట్ కోసము. ఇక్కడ ఒక 3.5 ఇంచులు సైడ్ జాయింట్ వరకు వైపుకు ఒక 2-3 ఇంచులు, అలాగే మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో ఒక 2.5 ఇంచులు అయితే పెట్టేసుకోండి. ఇలా ఈ 3 మార్కింగ్లు పెట్టేసుకొని ఇలా క్రాస్గా అయితే క్రాస్ బెల్ట్ అయితే మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, శారీలో నుంచి క్లాత్. దీన్ని మనము ఇలా రెండు మడతలుగా వేసేసుకోవాలి. ఇక్కడ నేను వేసినట్టుగా రెండు మడతలుగా వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పొడవుగా ఉంది కదా క్లాత్. ఇక్కడ దీనికి డిజైన్ అలా ఏం లేదు, ప్లెయిన్గా ఉంది. ఇలా రెండు మడతలుగా కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు హ్యాండ్స్ అయితే క్లాత్ అయితే సరిపోదండి, అంటే జాయింట్లు పడకుండా కట్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే జాయింట్ ఉన్నది, జాయింట్ ఉన్న వైపుకు బ్యాక్ పార్ట్ని అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్గానే వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కదా. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. నాకు సరిపోతుందా లేదా అనేది నేను సెట్ చేసి చూసుకుంటున్నాను అనమాట. క్లాత్ కూడా తక్కువగానే ఉంది శారీ క్లాత్. హ్యాండ్స్ని అయితే నేను అతుకు రాకుండా ఈ విధంగా విడివిడిగా వేస్తున్నాను చూడండి. చిన్న హ్యాండ్సే కదా సరిపోతుందని చెప్పేసి విడివిడిగా అయితే వేసుకొని క్రాస్ బెల్ట్ని కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నాను చూడండి. ఎక్కడ మనకు అతుకులు అయితే లేకుండా కరెక్ట్గా అయితే క్లాత్ అయితే సరిపోతుంది. హ్యాండ్స్కి కూడా అతుకులు రాకుండా ఈ విధంగా అయితే క్లాత్ని మొత్తాన్ని హ్యాండ్స్ని రెండింటిని విడివిడిగా వేసేసుకున్నాను చూడండి. ఇలా విడివిడిగా వేసుకున్న తర్వాత ఇక్కడ దేనికి అది అయితే మనము మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ అనేది మనం కొంచెం ఎగస్ట్రానే కట్ చేసేసుకోవాలి. లాస్ట్లో జాయింట్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మీరైతే ఈజీగా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలి అంటే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా చెప్తే నేను వీడియోస్ అయితే చేస్తానండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. ఇలా back part front part cut చేసుకున్నాం. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా అయితే కట్ చేసేసుకుంటే మీకు క్లాత్ ఒకవేళ ఎక్కువగా ఉన్నట్టయితే షార్ట్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇక్కడ మాత్రం ఇక్కడ పెట్టేసుకొని కట్ చేసేస్తున్నాను. ఇలా ఈజీగా మనము క్లాత్ని అయితే సరి చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.